2024 ఏప్రిల్ 23 చైత్రశుద్ధ పూర్ణిమ మంగళవారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. హనుమానుకి ఎంతో ఇష్టమైన మంగళవారం నాడు హనుమాన్ జయంతి రావడం అత్యంత శుభకరం. ఇది చాలా అరుదుగా వస్తుంది. హనుమాన్ జయంతి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి గంగాజలం కలుపుకుని స్నానం చేయాలి. ఆరెంజ్ కలరు లేదా కేసరి రంగు దుస్తులు ధరించాలి. హనుమానికి ఇష్టమైన సింధూర రంగు బొట్టును పెట్టుకోవాలి. ఆవునేతితో దీపారాధన చేసి హనుమాన్ని పూజించాలి. స్వామికి ఇష్టమైన తమలపాకుల మాలను లేదా వడమాలను సమర్పించాలి. పూజలో ఎర్రని పూలు, పారిజాత పూలను, తులసి దళాలను సమర్పించాలి. నైవేద్యంగా అరటిపళ్ళు, కొబ్బరికాయలు, లడ్డూలు సమర్పించాలి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. హనుమాన్ చాలీసా, హనుమాన్ అష్టోత్తరము, సుందరాకాండ మొదలైనవి చదువుకోవాలి. హనుమాన్ జయంతి రోజు హనుమాన్ గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని 5 ప్రదక్షిణాలను చేయాలి. హనుమాన్ జయంతి రోజు శని దోషం ఉన్నవాళ్ళు హనుమంతుని ముందు ఆవనూనె దీపం వెలిగించి అందులో నల్ల నువ్వుల నూనె పోయాలి. దీనివల్ల గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని దాన ధర్మాలు చేయడం మంచిది. ఉపవాసం ఉండలేని వారు సాత్వికమైన ఆహారాన్ని భుజించాలి. హనుమాన్ జయంతి రోజు మద్యము, మాంసాహారము ముట్టరాదు. ఈరోజు నలుపు రంగు దుస్తులు ధరించరాదు, గొడవలు పడరాదు. ఈరోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇలా చేసినట్లయితే గ్రహదోషాలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. హనుమంతుని కృప మనపై ఉంటుంది.